హాయ్ అండి, ఆలుగడ్డ పకోడీ చేసుకుందాం. ఇవి చాలా రుచిగా ఉంటాయి. మీరు నాలుగు ఆలుగడ్డలు తీసుకున్నాను నేను. పైన పొట్టంతా తీసేసి ఉప్పు నీళ్ళల్లో కడిగేసి ఒక్కొక్క ఆలుగడ్డని నాలుగు నాలుగు ముక్కలు చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి తీయాలి. అప్పుడు మీకు నల్లబడకుండా అదే కలర్లో ఉంటాయన్నమాట. అన్నీ అలాగే చేసేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ దుంపల తడి లేకుండా తుడిచేసుకోవాలన్నమాట. క్లాత్తోని తుడిచేసుకొని ఆయిల్ కాగంగానే ఈ పీసెస్ అన్నీ వేసేసి మనము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మీకు అలా లావుగా కనిపించినా కానీ ఆలుగడ్డ ముక్కలు త్వరగానే వేగిపోతాయి, ఎంతో సమయం పట్టదు. మీకు గోల్డ్ కలర్ రాగానే తీసేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. పక్కకు పెట్టుకొని ఓ పది నిమిషాలు ఆరనిస్తే సరిపోతుంది మీకు. ఇప్పుడు ఒక్కొక్క పీసు తీసుకొని మనము పప్పు గుత్తి కానీ లేదంటే చిన్న గ్లాస్ కానీ తీసుకొని కొంచెం పై పైన ప్రెస్ చేస్తే మీకు కొద్దిగా వెడల్పు అవుతుంది అనమాట ఆ ఆలుగడ్డ ముక్క. అప్పుడు మీకు డీప్ ఫ్రై చేసినప్పుడు చాలా బాగా వేగుతాయి. అందుకోసమని కొంచెం అలా ప్రెస్ చేసి అన్నీ ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోవాలి. తీసుకొని ఈ ఆలుగడ్డ ముక్కల మీద వేసేసి కొద్దిగా జీలకర్ర పౌడరు, కొంచెము ధనియాల పౌడరు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేయాలి, మంచి కలర్ వస్తుంది కదా. కొద్దిగా మనకి కారం సరిపోయినంత కారం కొంచెం వేసి, మన దగ్గర ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ ముక్కలకి పట్టేలాగా మనము పై పైన చేత్తో కలుపుకోవాలన్నమాట. ముక్కలు విరగకుండా జాగ్రత్తగా కలపాలి. కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెడితే మీకు కొంచెం వాటర్ వచ్చి ఆ పిండి అంతా ఆ ముక్కలకి చక్కగా అంటుకుంటుంది. ఇప్పుడు మనము ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద కాగిన తర్వాత ప్యాన్లో వేసేయడమే. ఇంకా ఇవి ఈ పీసెస్ కొంచెం తడొచ్చి అంతా అంటుకుంటాయి కదా, మీకు డీప్ ఫ్రై అవ్వగానే క్రిస్పీగా వస్తుంది మీకు పైన. మనము stove medium to high flame పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే మీకు క్రిస్పీగా వస్తాయి అన్నమాట. లైట్ కలర్గా వేయిస్తే కొంచెము క్రిస్పీగా రావు, కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయిస్తేనే మీకు క్రిస్పీగా వస్తాయి. ఇవి మీకు సాంబార్లోకి పప్పు చేసుకున్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయి నంచుకోవడానికి అదిను. లేదంటే పిల్లలకి టమాటా సాస్ ఇచ్చి అయినా తినేస్తారు, టమాటా సాస్తో అయినా.
అలా చాలా బాగుంటాయి. చేసుకోండి మీరు కూడా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో సమయం కూడా పట్టదు ఇవి చేసుకోవడానికి. కొద్దిగా కరివేపాకు వేసాను. ఇంతేనండి ఆలు పకోడా. Thank you for watching.